Hi friends, welcome to my channel. పసుడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ఈరోజు సాయంత్రానికి బంగారు ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. పసిడి కొనే వాళ్ళకి గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. బంగారు ధరలు అనేది వారం నుంచి చూసుకుంటే రోజు రోజుకి తగ్గుతూ వస్తున్నాయి. బంగారము బంగారంతో పాటు వెండి ధరలు కూడా కొనాలనుకునే వాళ్ళు తొందరగా అయితే త్వరపడండి. అలాగే ఇంకా తగ్గే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఎంతవరకు ఉన్నాయి ఈ ధరలు అనేది ఈ వీడియోలో తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి తొమ్మిది వేల రెండు వందల తొంభై ఐదు రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం పది గ్రాములు చూసుకుంటే కనుక తొంభై రెండు వేల తొమ్మిది వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే సౌరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై నాలుగు వేల మూడు వందల అరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి పదివేల నూట నలభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే తులం పది గ్రాములు చూసుకుంటే కనుక ఒక లక్ష పద్నాలుగు వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక ఎనభై ఒక్క వెయ్యి నూట ఇరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో చూసారు కదా ఫ్రెండ్స్, తగ్గాయి కదా. అలాగే వెండి ధరల్లోకి వెళ్తే కనుక ఒక గ్రామ్ ఒక గ్రాము వెండి వచ్చి నూట ఇరవై ఆరు రూపాయల తొంభై పైసల వద్ద సేల్ అవుతుంది. అలాగే పది గ్రాములు చూసుకుంటే కనుక పన్నెండు వందల అరవై తొమ్మిది రూపాయల వద్ద సేల్ అవుతుంది. కే వంద చూసుకుంటే కనుక పన్నెండు వేల ఆరు వందల తొంభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. కేజీ వెండి చూసుకుంటే కనుక ఒక లక్ష ఇరవై ఆరు వేల తొమ్మిది వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈరోజు బంగార ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో సాయంత్రానికి తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. అలాగే మన వీడియో అయితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.